శరీరంలో uricacid పెరిగితే అనేక అనారోగ్యాలు ఎదురవుతాయి. నడుం నొప్పి, వాంతులు, వికారం, మూత్రంలో రక్తం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. అసలు ఈ uricacid ఏ ఏ పదార్థాలు తింటే పెరుగుతుందో ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. Hi, hello, welcome to TV21 The Better Choice. నేను పుష్ప. క్యాలీఫ్లవర్, పుట్టగొడుగులు, బచ్చలి కూర, బఠానీలు వంటి వాటిల్లో uricacid అధికంగా ఉంటుంది. ఈ పదార్థాలను మరీ ఎక్కువ కాకుండా తగినంత మోతాదులో తీసుకోవడమే మంచిది. శీతల పానీయాలు, చక్కెర కలిపిన పండ్ల రసాలు, సోడా వంటి వాటి వల్ల శరీరంలో uricacid స్థాయిలు అమాంతం పెరుగుతాయి. ఇలాంటి వాటికి పూర్తిగా దూరంగా ఉండటమే మంచిది. మాంసాహారాన్ని అధికంగా తీసుకోవటం వల్ల వాటిల్లో ఉండే ప్యూరిన్లతో శరీరంలో uricacid పెరుగుతుంది. ఆర్థరైటిస్ ఉన్నవారికి ఈ సమస్య తీవ్రమయ్యే అవకాశం ఉంది. సిట్రస్ పళ్లల్లో శరీరానికి మేలు చేసే విటమిన్లు, పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కానీ నిమ్మకాయలు ఎక్కువ తీసుకోవటం వల్ల శరీరంలో uricacid స్థాయిలు పెరుగుతాయి. శరీరంలో ఇంతకు ముందే uricacid స్థాయి అధికంగా ఉంటే వాళ్ళు డ్రై ఫ్రూట్స్కి దూరంగా ఉండాలి. వాటిల్లో ముఖ్యంగా ఎండు ద్రాక్షను తీసుకోకూడదు. పప్పు దినుసులను ఎక్కువగా తీసుకోకూడదు. పూర్తిగా పాలిష్ చేసిన వాటినైతే అస్సలు తినకూడదు. వీటి వల్ల uricacid పెరగటమే కాకుండా జీర్ణ సంబంధిత సమస్యలు కూడా వస్తాయి. రీఫైండ్ పిండితో చేసిన కేకులు, బ్రెడ్, కుకీల వంటి వాటితో uricacid పెరిగే అవకాశాలు ఎక్కువ. ఇదే కాక మధుమేహం, రక్తపోటు వంటి ఇతర జబ్బులు కూడా వస్తాయి. మద్యంలో ప్యూరిన్ కంటెంట్ అధికంగా ఉంటుంది. దీనివల్ల uricacid పెరుగుతుంది. ఇతర సమస్యలు దరిచేరకూడదు అంటే ఆల్కహాల్ని తీసుకోకూడదు.